ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవదత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఫిబ్రవరి నెల 2020 ఫిబ్రవరి నెల మాస ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. తులారాశిలో చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదాలు, విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి 1, 2, 3 పాదాలు కలిపి తులారాశి అవుతుంది. తులారాశి వారికి మొన్న జనవరి 25వ తారీఖు నుండి అర్ధాష్టమ శని ప్రారంభమైంది. శని మీకు ఈ రాశి వారికి, తులారాశి వారికి శని శుభుడే. ఎందుకంటే తులారాశిలో శని ప్రవేశించినప్పుడు ఆ స్థానం రీత్యా శని ఉచ్చ పొందుతారు. ప్రారంభములగాయితూ ద్వితీయ స్థానమందు కుజుడు 7వ తారీఖు నుంచి 3వ స్థానంలోకి కుజుడు ప్రవేశం. తృతీయ స్థానమందు కుజకేతులు కలయిక, అది మంచిదే. గురుడు కూడా తృతీయ స్థానంలోనే ఉండడం, అక్కడి నుంచి భాగ్యస్థానాన్ని గురుడు చూడడం కొంత మానసికమైనటువంటి ఆనందానికి కారణమవుతోంది. ఒక్కో పని ఒక్కో పని ముందుకు పెడుతుంది. అయితే చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి రవిశనుల వల్ల తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. కొంత తల్లిదండ్రుల ఆరోగ్యపరంగా మానసికమైనటువంటి ఒత్తిడి నెలకొని కొంత భయం వేస్తూ ఉంటుంది. అయ్యో అమ్మా నాన్నకి ఎలా ఉంది ఎలాగా అనేటువంటి భయం వేస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. పనులన్నీ కూడా ఒక విధి విధానంతో ముందుకు పెడతాయి. కొంత మానసికమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. ఆవేశపడవద్దు. ప్రతి విషయంలోనూ కూడా ఆలోచన చాలా అవసరం. భార్యాభర్తలతోటి కూడా భార్యాభర్తల మధ్యన అవగాహన చాలా అవసరం.
ఎందువల్ల ఈ పని జరిగి ఉంటుంది అని ఒక్కసారి క్రోడీకరించుకుని ఆ తర్వాత మీరు నిర్ణయాన్ని ఒక విధి విధానంతో మీరు అమలు చేయడం వల్ల మానసిక ఒత్తిడి నుంచి బయటపడి ధనపరమైనటువంటి విషయాలలో చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా విజయవంతంగా మీరు ముందుకు వెళ్తారు. విద్యార్థులకి కొంత పరీక్షాకాలమే మీరు 100 మార్కులకు రాస్తే అవి 80 మార్కులే వస్తాయి. కాబట్టి ఎక్కువ కష్టపడండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ యొక్క శ్రద్ధ చాలా అవసరం అవుతుంది. విద్యాస్థానమందు ఉన్నటువంటి శనైశ్వరుడు మీ యొక్క పురోభివృద్ధికి అయితే అడ్డం పడదు, కానీ కొంత విద్యాస్థానంలో మీకు చిన్న చిన్న పరీక్షలు ఎదురయ్యేలా ఉన్నాయి. జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వృత్తిలో ఉద్యోగస్తులకి పని ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. సమయానికి పూర్తి చేయలేదు అని చెప్పేసి మిమ్మల్ని ఒత్తిడి చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక సిస్టమేటిక్ ప్లానింగ్ చేసుకోండి. మీరు చిన్న పనైనా పెద్ద పనైనా సాధారణంగా నా డ్యూటీ ఇది, నేను ఖచ్చితంగా చేయాలి అనేటువంటి డెడికేషన్తో ఉన్నవాళ్ళు తులారాశి వాళ్ళు. సమయానికి మీరు ఎడిషనల్ పనులు కూడా మీదేసుకోవడం వల్ల ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఇంప్లిమెంట్ చేయలే సరికదా మాట పడేటువంటి ప్రమాదం కనపడుతోంది. కాబట్టి జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. సోదర సోదరీ వర్గాలతో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తినా సమయానికి వాళ్ళ యొక్క అండదండలు మీ మీద ఉన్నాయని చెప్పి వాళ్ళు నిరూపించుకుంటారు. ధనపరమైనటువంటి విషయాలలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఓ దారికి వస్తాయి. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. ఖర్చులు మాత్రం మీ అంచనాలను మించిపోతూ ఉంటాయి. అదుపులో తేలేక అయ్యో ఇలా జరిగిపోతుంది అలా జరిగిపోతుంది అని మనస్సులో అనేక రకములైనటువంటి భావనలన్నీ కూడా మీకు కలిగి కొంత ఆందోళన నెలకొంటుంది. అయినా సరే ఈశ్వరారాధన చేయండి, స్వామి అనుగ్రహాన్ని పొందండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల మీరు విజయం సాధిస్తారు. తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల చాలా అవగాహన అవసరం. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మాత్రం కొద్దిగా అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి.
రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు ప్రారంభములగాయితూ కొద్దిగా ఆరవ స్థానంలో ఉండడం, ఆరవ స్థానం కొద్దిగా రోగస్థానం అవ్వడం, కొద్దిగా చిన్న చిన్న అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. కొద్దిగా జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విదేశాలకు ప్రయాణాల కోసం ప్రయత్నించే వాళ్ళకైతే కండిషన్లతో కూడుకున్నటువంటి వీసాలు చేతికి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు మాత్రం లాభాలు దిశగా ప్రయాణిస్తాయి. కోర్టు వ్యవహారాల యందు చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తినా మీ మాటకి గౌరవం ఇచ్చి ఎదుటి వ్యక్తులు కూడా కాంప్రమైజ్ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అయినా సరే ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్త అవసరం, మోసపోవద్దని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ధనపరమైనటువంటి విషయాలలో అసలు నమ్మద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహం కాని స్త్రీ పురుషులకి ఈ నెలలో ఖచ్చితంగా సంబంధం కుదిరేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. ఒక్కసారి వ్యక్తిగత జాతక పరిశీలన చాలా అవసరం. ఎందువల్లనంటే చతుర్థ కేంద్రమందు గోచారంలో చతుర్థమందు వెళ్ళినటువంటి శని చిన్న చిన్న ఇబ్బందులు కలగజేస్తారు. అయినా మీ రాశికి శని మిత్రుడే ఉచ్చబట్టడం ఎంత ఇబ్బంది అయినప్పటికీ కూడా, ఎంత మంచివాడైనప్పటికీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోకుండా ఉండాలి అంటే వ్యక్తిగత జాతక పరిశీలన చాలా అవసరమవుతుంది. కాబట్టి ఆలోచించి ముఖ్య నిర్ణయాలు చేసుకోండి. జాయింట్ వ్యవహారాల్లో పార్ట్నర్స్ మంది గొడవలు పెరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఒకళ్ళని ఒకళ్ళు గౌరవించుకుంటూ ట్రాన్స్పరెంట్గా వ్యాపారం చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. వాక్కును అదుపులో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు మంచి రోజులు వస్తాయి. ధనపరమైనటువంటి విషయాలలో ఏదో రకంగా సమయానికి చేతికి డబ్బులు అంది కొంత ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఇవ్వవలసినటువంటి బాకీల్లో సగానికి సగం ఇచ్చేస్తారు. సగం పెండింగ్లో ఉన్నా మీ మీద ఉన్నటువంటి గౌరవ మర్యాదల వల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రాకుండా ముందుకు పెడతారు. భాగ్యస్థానమందు ఉన్నటువంటి రాహువు వల్ల తల్లిదండ్రుల ఆరోగ్యం కలవరపెడుతుంది. అన్ని పనులు కూడా ఒక మంచి మార్గంలో ముందుకు పెడుతూ ఉంటాయి. దుర్గాదేవి ఆరాధన చాలా మంచి చేస్తుంది.
తల్లిదండ్రులతో వాదోపవాదాలు మాత్రం పెట్టుకోకండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. వ్యక్తిగతమైనటువంటి విషయాలని బహిర్గతం చేయకండి. నరఘోష ఎక్కువగా ఉంటుంది మీకు. కాబట్టి మహావిష్ణువుని ఎక్కువగా ఆరాధన చేయండి. ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం మీకు మానసిక ప్రశాంతతనిస్తుంది. తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన లేకుండా మాట్లాడవద్దు. ఎదురు వ్యక్తులకు మీరు నేను ఇలా చేస్తాను, ఈ విధంగా నా గతంలో ఇలా చేస్తే ఇంత లాభం వచ్చింది లేదా మంచి జరిగింది, ఇప్పుడు నేను ఈ విధంగా చేస్తానని మీరు కనుక చెప్పడం వల్ల, ఎందుకంటే మీకు తొందరగా మీకు కాంపిటేటర్స్ పెరిగి మీ వ్యాపారానికే తొందరగా కాంపిటేటర్స్ పెరిగి దానివల్ల మీ యొక్క లాభాలను తగ్గించేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రతి విషయంలోనూ జాగ్రత్త అవసరం. ఆవేశపడకుండా సరైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. ఇంట్లోంచి బయటికి వెళ్ళే ముందు పరమేశ్వరుడు దర్శనం చేసుకోండి. ప్రతినిత్యము కూడా సూర్య భగవానుడి దర్శనం చేసుకోండి. స్వామివారికి నిత్యం అర్ఘ్యాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మనస్సును అదుపులో ఉంచుకోండి. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. స్వస్తి.